తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని కేశవస్వామి బైపాస్ కాలనీలో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు రోడ్లన్నీ మురుగు కాలువలుగా నీటితో నిండిపోవడంతో ఆ ప్రాంత వాసులు కనీసం ఆ రోడ్లపై నడిచి వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో కేశవస్వామి బైపాస్ కాలనీలో రోడ్ల సమస్యపై స్థానిక గ్రామ సర్పంచ్ అరుణ సుహాసిని దేవిరెడ్డిబాబు దృష్టికి వార్డు సభ్యులు టేకుమూడి రాంబాబు తీసుకువెళ్లడంతో ఆ రోడ్ల పరిస్థితిని సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు పరిశీలించారు. వెంటనే ఆ రోడ్లను మెరక చేయాలని గ్రామ కార్యదర్శి శంకర్ నారాయణను సర్పంచ్ అరుణ సుహాసిని దేవి రెడ్డిబాబు ఆదేశించారు. ఈ పరిశీలనలో స్థానిక పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
అలాగే ఎప్పుడే అలా అలా అన్నా.
ఎందుకంటే ఆటోమేటిక్గానే మెరకైపోతే అయిపోతుంది, వచ్చేస్తుంది కదా.
ఉమ్.
తర్వాత మెరకైపోతుంది.